వినిపిస్తుందండి?
మీరే మాట్లాడండి
నమస్కారం అండి.
నమస్తే నమస్తే. ఏంటి ఎలా చూస్తారు?
నమస్కారం అండి. వాయిస్ వస్తుందా?
TDP వస్తుంది వస్తుంది, వినిపిస్తుంది.
వాయిస్ వస్తుందా?
వేణుగోపాల్ గారు క్లియర్గా ఉంది,
సార్.
వాయిస్ వస్తుందా అండి?
వేణుగోపాల్ గారు మీ వెర్షన్ అంటే చెప్పండి. పులివెందుల దానికి సంబంధించి నా మాట వినిపిస్తున్నట్టుంది ఆయన మాట కంటే. మీరు మాట్లాడండి.
నమస్కారం అండి, వాయిస్ వస్తుందా?
వినిపిస్తుంది. వేణుగోపాల్ గారు ప్లీజ్ చెప్పండి, అరాచకాలు TDP దాడులని YCP చేస్తున్న వాదనలో నిజమెంత? ఒక పక్క 70% ఓటింగ్ అక్కడ నమోదైంది, మరి YCP ఏమో ఇక్కడ రిగ్గింగ్ జరిగింది అది ఇది అని చెప్తున్నారు. ఏంటి ఏం చెప్తారు? చేయాల్సిన డ్యామేజ్ అంతా కూడా అధికారంలో ప్రభుత్వం చేసేసిందని అవినాష్ రెడ్డి అంటున్నారు. మీరేం చెప్తారు పోలింగ్కి సంబంధించి? వేణుగోపాల్ గారు.
అంతా బోగస్. అసలు ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఒంటిమిట్టలో ఎలక్షన్ జరిగింది. YCP వారే పొద్దున్నే మేము ఇళ్ళకాడ టీవీలు చూసుకుంటా ఉన్నాం. పొద్దున 11 వరకు ప్రశాంతంగా పోలింగ్ జరిగింది. ఈ యొక్క వైకాపా నాయకులు ఏదైతే ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నారో, ఏదైతే క్యాండిడేట్ ఈ యొక్క వీరగంరెడ్డి సుబ్బారెడ్డి ఉన్నాడో, అట్లాగే కడప నుంచి మేయరు, అట్లాగే ఈ యొక్క జిల్లా అధ్యక్షుడు అయినటువంటి YCP జిల్లా అధ్యక్షుడు, వీళ్ళందరూ వచ్చి TDP నాయకులను, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ ఏజెంట్లను బయటికి లాగి కొడుతున్నారు. వారు మెసేజ్లు వచ్చాయి. వారే మంత్రి గారికి ఫోన్ చేశారు అక్కడి నుంచి, మంత్రి గారు మమ్మల్ని కొడుతున్నారని. వారే మన పార్లమెంట్ అధ్యక్షుడు చమర్తి జగన్మోహన్ రాజు గారికి ఫోన్ చేశారు, సార్ మమ్మల్ని కొడుతున్నామని చెప్పి. టీవీలో చూసి మేము మాది నందలూరు అయినా సరే మా కార్యకర్తలు కొడుతున్నారని చెప్పి మేము అక్కడికి వెళ్ళాం. ఎంత దౌర్జన్యం అండి! ప్రతి 30 సంవత్సరాల్లో ఎప్పుడే కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగే పరిస్థితి లేదు ఒంటిమిట్టలో. వాళ్ళు తెలుగుదేశం ఇప్పుడు స్వచ్ఛందంగా దాదాపు 7 రోజులు ప్రచారం చేశాం. రాష్ట్ర నలుమూల నుంచి YCP నాయకులకు వచ్చారు, తెలుగుదేశం పార్టీ నాయకులు వచ్చారు, ప్రశాంతంగా జరిగింది. ఇప్పుడు ఎందుకంటే అంత దౌర్జన్యం? ఓటింగ్ శాతం పెరుగుతుందని చెప్పి ఓటర్లు ఆశగా ఉన్నారు ప్రజాస్వామ్యబద్ధంగా కూటమి ప్రభుత్వానికి ఓటేయాలని. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన సంక్షేమ పథకాలు అన్ని నెరవేర్చారు. మేము అధికారం ఉండాలి కదా అని చెప్పి దౌర్జన్యాలు చేయలేదు. ఎన్నికల్లో ఎక్కడ ప్రచారంలో కూడా ఎవరిని బెదిరించలేదు. ఎందుకు బెదిరించలా? మాకు ఒక ధైర్యం, మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలే ఈరోజు ఒంటిమిట్ట గెలుస్తామని మా నమ్మకం ఉంది. ఒంటిమిట్టను రాష్ట్ర స్థాయిలో భద్రాచలం తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి భద్రాచలం తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వంది. అట్లాగే ఒంటిమిట్టకి నీళ్ళు అందించిన ఘనత మా తెలుగుదేశం ప్రభుత్వంది.
వేణుగోపాల్ గారు, వేణుగోపాల్ గారు,
మేము రిగ్గింగ్ చేయాల్సిన అవసరం లేదు. కేవలం వైకాపా నాయకులు ఓడిపోతారని, ఎక్కడ జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయారు అడుగుతారు కాబట్టి, ఏదో ఒక కారణం కావాలి కాబట్టి తెలుగుదేశం కార్యకర్తలు ఈ మాదిరిగా దౌర్జన్యం చేశారని చెప్పి అబండాలు సృష్టిస్తా ఉన్నారు. సిగ్గు లేకుండా రౌడీజం చేసింది వైకాపా నాయకులు. ఏ ఊరండి అమర్నాథ్ రెడ్డిది? మేయర్ దేవురండి? అంజద్ బాషా దేవురండి? వాళ్ళు ఎందుకు వచ్చారండి కడపకి? ఒంటిమిట్టకి ఎందుకు వచ్చారండి వాళ్ళు? అధికారం ఉన్నది వాళ్ళకేమన్నా? మంత్రి రాయచోటి నుంచి మార్నింగ్ వచ్చాడు మంత్రి 11 గంటల తర్వాత. ఎందుకు మీరు దౌర్జన్యం చేస్తారంటే మేము గాజులు కట్టుకుండాలా? ఆడికి మేము దౌర్జన్యం చేయలా. స్వచ్ఛందంగా జనాలు ఓట్లు వేయించగలిగినాం, అదే మా విజయం. అంతేగాని ఇల్లు ఓడిపోతారని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చేట్టు మాట్లాడితే ఎవరు చూస్తూ ఊరుకోరు.
వాళ్ళు చేస్తున్న ఆరోపణలు విన్నారా వేణుగోపాల్ గారు? వాళ్ళు చేస్తున్న ఆరోపణలు ఏంటంటే చంద్రబాబు పాలనలో